రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయినా రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని బీజేపీ నాయకులు ఆరోపించారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఇచ్చిన పిలుపు మేరకు vemulawada పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ సంతోష్ బాబు ఆధ్వర్యంలో రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు అనేక రకాల హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత హామీల అమలు కృషి చేయడం లేదని అన్నారు. అకాల వడగండ్ల వానలకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన రైతు రుణమాఫీ, పంటలకు బోనస్ హామీలను వెంటనే అమలు చేయాలని కోరారు. రైతుల పక్షాన బీజేపీ నిరంతరం పోరాటం చేస్తుందని చెప్పారు. అదేవిధంగా రైతు సమస్యల పరిష్కారం కోసం కరీంనగర్లో మంగళవారం బండి సంజయ్ తలపెట్టిన రైతు దీక్షలో రైతులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, వివేక్ రెడ్డి, గుడిసె మనోజ్, బిళ్ళకృష్ణ, మెరుగు లక్ష్మణ్, అన్నం నర్సయ్య, లక్ష్మీరాజ్యం, కోల మారుతి, సగ్గు రాహుల్, అశోక్, నేరేళ్ల సాయి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులను వెంటనే, నష్టపోయిన రైతులను వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మరి 100 రోజులు గడుస్తూ ఉంది. మరి ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారో మరి దానిలో భాగంగా రైతులకు ఇప్పటికి కూడా రుణమాఫీ కాకపోవడం మరి వారు ఇచ్చినటువంటి హామీల్లో మరి మొదటి అంశం. మరి వెంటనే వారు ఇచ్చినటువంటి హామీ రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి, అదేవిధంగా అకాల వర్షాలతో మరి పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 చొప్పున ఇస్తా అని చెప్పి మరి ఇప్పటివరకు కూడా ఆ 10,000 మరి ఇవ్వకపోవడం, మరి ఆ 10,000 వెంటనే రైతులకు అమలు చేయాలని, మరి పంట బోనస్ మీద 500 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే 500 రూపాయల బోనస్ కూడా పెంచాలని చెప్పి మరి మీ 100 రోజుల పాలన పూర్తయినా కూడా మరి రైతులను ఆదుకోకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి మరి చర్య. మరి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ మరి అభ్యర్థి కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు మరి వారి యొక్క పిలుపు మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో రైతులను ఆదుకోవాలని చెప్పి మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దీనిలో భాగంగా మరి రేపటి రోజున బండి సంజయ్ గారు రైతు దీక్ష కూడా చేపడతా ఉన్నారు. దీనికి అందరూ కూడా మరి ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ vemulawada పట్టణ శాఖ పక్షాన కూడా మేము కోరుతా ఉన్నాము.